నీటిపారుదల శాఖలో అవినీతి తిమింగలాలు, నలుగురిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ, లంచం డిమాండ్ చేసిన ఈఈ ఏఈలు. నాంపల్లిలో నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఇవాళ మెరుపు దాడులు చేశారు. రెడ్ హిల్స్లోని రంగారెడ్డి జిల్లా పర్యవేక్షక ఇంజనీరింగ్ ఆఫీస్లో రాత్రి నుంచి సోదాలు చేపడుతున్నారు. తనిఖీలో భాగంగా మొత్తం నలుగురు అధికారులను అదుపులోకి తీసుకొని నాంపల్లి ఏసీబీ కార్యాలయానికి తరలించారు. ఏసీబీకి చిక్కిన వారిలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బన్సీలాల్, ఏఈలు కార్తీక్, నికేష్ ఉన్నారు. కాగా ఓ ఫైల్ అప్రూవల్ విషయంలో మరో అధికారి రూపాయలు రెండు పాయింట్ ఐదు లక్షలు డిమాండ్ చేయగా మొదటి దఫాలో ఓ లక్ష లక్ష యాభై వేలు ముట్ట చెప్పిన బాధితుడు ఏసీబీకి ఫిర్యాదు చేయగా ఈ క్రమంలో ఉదయం మాడిపోయిన బిర్యానీ పార్సల్ తీసుకెళ్లిన customer shock. Langar House new Bawarchi హోటల్లో నాణ్యతకు తిలోదకాలు. లంగర్ హౌస్లోని న్యూ బావర్చి హోటల్లో నిర్వాహకులు నాణ్యత నాణ్యతకు తిలోదకాలు ఇచ్చారు. నిన్న రాత్రి ఓ వ్యక్తి హోటల్లో మూడు వందలు ఇచ్చి రెండు సింగిల్ చికెన్ బిర్యానీ పార్సల్ తీసుకెళ్లాడు. ఇంటి వెళ్ళి చూడగా పూర్తిగా మాడిపోయిన చికెన్ ముక్కలు ఉండడంతో షాకు గురయ్యాడు. మజ్జిగ సైతం పులిసిపోయి ఉండడంతో అతడు జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. నిన్న తనిఖీలు నిర్వహిస్తామని సంబంధిత అధికారులు తెలిపినట్టు బాధితులు వెల్లడించారు. సదరు హోటల్లో నిర్వాహకులు నిర్వాహకులు నాణ్యత ప్రమాణాలను ఏమాత్రం పాటించడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.